ఎవరైనా మరణించేటప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థ వస్తువులు, ప్లేట్స్ తీసుకుంటే మీకు జరిగేది ఇదేనండి. సాధారణంగా ఎవరైనా సరే మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. చాలామంది స్టీల్ ప్లేట్స్ కానీ లేకపోతే బాక్సులు కానీ ఇస్తూ ఉంటారు కదండి. మరి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చేటువంటి వస్తువులను తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా అరిష్టం జరుగుతుందా? ఇలా ఇచ్చిన వస్తువులను భోజనం చేయవచ్చా? ఈ వస్తువులను నివేదనలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చా అని చెప్పి చాలామందికి సందేహం వస్తూ ఉంటుందండి. మరి ఈ సందేహాలన్నిటికీ కూడా సమాధానం మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. సాధారణంగా ఎవరైనా మరణిస్తే 13 లేదా 14 రోజులకు అన్న సంతర్పణలు చేసుకుంటూ ఉంటాం. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెడుతూ ఉంటాం కదా. వీటిని దినం భోజనాలు అని అంటూ ఉంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళడానికి కూడా చాలా భయపడిపోతూ ఉంటారండి. చావు భోజనాలకు వెళ్తే చావును ఇంటికి తెచ్చుకున్నట్లుగా అని చెప్పి భయపడుతూ ఉంటారండి. కానీ ఇదంతా కూడా అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మకూడదండి. దినం భోజనాలకు వెళితే చాలా మంచిదండి. అసలు అన్నదానం ఎందుకు చేస్తారు అంటే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికైనా రుణం ఉన్నారో తెలియదు కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుంది. దినం భోజనాలను పితృదేవతా ప్రసాదం అని చెప్పి ఆ ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలి అని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడిందండి. కాబట్టి దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదండి, అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది. దాని వలన పాపం కూడా తగ్గిపోతుంది. కాబట్టి చనిపోయిన 13, 14 రోజుల్లో పెట్టేటువంటి దినం భోజనానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుందండి. ఎటువంటి భయము లేకుండా ఎవరైనా సరే ఈ దినం భోజనాలు చేయవచ్చు. దాని వలన ఎటువంటి కీడు కూడా జరగదు. చాలా మంచి జరుగుతుందండి. ఇంకా ఈ విధంగా దినం భోజనాలు పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారి పేరున చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువులను పంచుతూ ఉంటారు. చాలా వరకు కూడా అందరూ స్టీల్ ప్లేట్స్లో కానీ, బాక్సెస్ కానీ, డబ్బాలు కానీ పంచుతూ ఉంటారండి. వాటిపైన చనిపోయిన వారి పేర్లు, చనిపోయిన వారి తేదీలు కూడా రాసి వారి జ్ఞాపకార్థంగా అందరూ పంచుకుంటూ ఉంటారండి. వీటిని బహుమతి అని చెప్పి భావించకూడదండి. బహుమతిగా తెచ్చుకోవడానికి అది శుభకార్యం కాదు. కాబట్టి ఇలా పంచే వారిని దానంగా స్వీకరించాలి. అయితే చాలామందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలా, తీసుకోకూడదా అనేది తెలియదండి. కొంతమంది ఇలా జ్ఞాపకార్థం ఇచ్చిన వస్తువులు తీసుకుంటే చెడు జరుగుతుందని చెప్పి భయపడిపోతూ ఉంటారు. కానీ అలాంటి భయాలు అవసరం లేదండి.
నిస్సంకోచంగా జ్ఞాపకార్థంగా ఇచ్చేటువంటి వస్తువులు మనం తీసుకోవచ్చండి. ఈ వస్తువులు చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువును వినియోగించుకోవచ్చండి. ఎందుకు అంటే ఈ జ్ఞాపకార్థ వస్తువులు ఏదైనా పుణ్యకార్యాలలో వాడుకున్నట్లయితే ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా చేరుతుంది. కాబట్టి అనవసరమైనటువంటి భయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జ్ఞాపకార్థ వస్తువులను తీసుకోవచ్చు. ఆ వస్తువులు ఇంట్లో పెట్టుకోవచ్చు, పూజల్లో కూడా వాడుకోవచ్చు, తప్పేం లేదండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్టీలు లేదా ప్లాస్టిక్ వస్తువులు ఇస్తూ ఉంటారు. అది చాలా తప్పండి. స్టీల్ ప్లేట్స్ని ఎప్పుడూ కూడా దానంగా ఇవ్వకూడదండి. వాటి బదులు ఏదైనా సరే ఒక చిన్న రాగి వస్తువును లేకపోతే చిన్న ఇతర వస్తువులను కానీ జ్ఞాపకార్థంగా ఇచ్చుకోవాలండి. వీలైనంత వరకు స్టీల్ వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వవద్దు. అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చే స్తోమత లేదు అనుకునేవారు దానికి బదులు చనిపోయిన వ్యక్తి పేరు మీద ఏదైనా పేదవారికి బట్టలు, స్వీట్స్ లాంటివి దానం చేసినా సరిపోతుందండి. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుంది. కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను విషయంలో ఏం భయపడాల్సిన అవసరం లేదు. జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను తీసుకోవచ్చు. ఆ వస్తువులను ఇంటిలో పూజలో కూడా వాడుకొని సందేహాలు ఏమీ లేకుండా సంతోషంగా జీవించుకోవచ్చండి. నిస్సంకోచంగా జ్ఞాపకార్థంగా ఇచ్చేటువంటి వస్తువులను తీసుకోవచ్చండి. ఈ వస్తువులను చక్కగా ఇంటిలో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను ఇంట్లో ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందామండి. చాలామంది తమ ఇళ్లల్లో చనిపోయిన పెద్దల యొక్క ఫొటోస్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటూ ఉంటారండి. అసలు కాలం చేసిన పెద్దల యొక్క ఫోటోలు ఎక్కడ పెట్టాలి అనేటువంటి విషయం చాలామందికి తెలీదు. చనిపోయిన వారి ఫోటోలు కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెట్టుకుంటూ ఉంటారు. మరికొంతమంది గుమ్మం దగ్గర పెట్టుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది బెడ్రూమ్స్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు. నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానం. దేవునితో సమానమైన చెప్పి పెద్దల ఫోటోలను తీసుకుని వెళ్ళి దేవుని మందిరంలో పెడతారు చాలామంది. అయితే ఇంకొంతమంది దేవుని ఫోటోలైనా సరే లేకపోతే చనిపోయిన పెద్దల ఫోటోలైనా సరే ఇంటిలో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే వాస్తు దోషాలు అనేవి రాకుండా ఉంటాయండి. అదేవిధంగా వారి యొక్క అనుగ్రహం కూడా మనం పొందగలుగుతాం. పెద్దల యొక్క ఫోటోలు మీకు నచ్చిన విధంగా ఎక్కడ పడితే అక్కడ పెడితే వారి ఆగ్రహానికి గురి అవుతారు. తద్వారా శుభకార్యాలు ఆగిపోతాయండి. మరి పెద్దల ఫోటోలను ఎక్కడ పెట్టాలి అంటే ఏ గదిలో అయినా సరే దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. అలా అని చెప్పి పూజ గదిలో మాత్రం పెట్టకూడదండి. దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. దక్షిణం యమస్థానం కాబట్టి కాలం చేసిన పెద్దల యొక్క అనుగ్రహం మీకు లభించాలి అంటే దక్షిణం గోడకు మాత్రమే కాలం చేసిన వారి ఫోటోలను పెట్టాలి. పెట్టి అలా వదిలేయకూడదండి.
పెద్దల ఫోటోలు అప్పుడప్పుడు తుడుస్తూ, బొట్లు పెట్టుకుంటూ, మాల వేస్తూ ఉండాలండి. ముఖ్యంగా ప్రతి నెల అమావాస్య రోజున మీ పెద్దలకు ఇష్టమైనటువంటి ఆహారాన్ని వారి ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలి. చేస్తే తప్పకుండా మీరు మీ పెద్దల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారండి. పెద్దల దీవెనలు ఉంటేనే కదా ఇంటిలో సంతానం కానీ వివాహం కానీ జరుగుతుంది. లేదు అంటే అన్ని ఆటంకాలే ఎదురు అవుతూ ఉంటాయండి. కనుక పెద్దలు మన కుటుంబాన్ని ఎప్పుడూ దీవిస్తూ ఉండాలి అంటే వారి ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ఈ విధంగా చేసుకోవాలండి. ఎవరి ఇంటిలో అయితే శుభకార్యాలు జరగట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారో, ఇబ్బందులు పడుతూ ఉంటారో, బాధపడుతూ ఉంటారో వారు ఈ నియమాలను పాటించాల్సి ఉంటుందండి. చనిపోయిన పెద్దల ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ప్రతి అమావాస్య రోజున మనం చెప్పిన విధంగా చూసుకున్నట్లయితే మీ కుటుంబానికి అంతా శుభమే జరుగుతుంది. ఎక్కడ పడితే అక్కడ పెద్దల ఫోటోలను పెట్టకుండా జాగ్రత్త పడి పెద్దల ఫోటోల విషయంలో ఈ చిన్న చిన్న నియమాలను గనక పాటించి శుభ ఫలితాలను పొందవచ్చండి. మరి మీరు ఈ పెద్దల ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి వారి అనుగ్రహాన్ని పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for.